ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం july 21వ తేదీ నుండి july 27వ తేదీ వరకు గల వారఫలాల్లో karkataka రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే karkataka రాశి వారికి ఈ వారం బాగానే ఉండబోతుంది. ఆర్థిక పరిస్థితి పరిధిలోకి వచ్చే వారందరికీ వారి బంధువుల మద్దతు లభిస్తుంది. అవసరం ఉన్నప్పుడల్లా దగ్గరి లేదా బంధువుల నుండి ఆర్థిక సహాయం పొందగలుగుతారు. ఈ సహాయం మీ యొక్క ప్రతికూల పరిస్థితుల్లో ఎదుర్కోవడానికి మిమ్మల్ని అనుమతిస్తుంది. మీ బంధువులు మరియు స్నేహితులతో మీ సంబంధాల్లో మెరుగుదల వస్తుంది. ఈ వారంలో karkataka రాశి యువతకి పెద్దలు లేదా వారి తోబుట్టువుల సహాయం అవసరం. ఈ వారం వారి పాఠశాల లేదా కళాశాలలో ఏదైనా ప్రాజెక్టు కోసం డబ్బు అవసరమవుతుంది. అలాగే మీకు సమయం దొరికినప్పుడల్లా కుటుంబంలోని పెద్దవారితో కూర్చొని వారి అభిప్రాయాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నించండి. మీ ప్రాజెక్టు గురించి వారికి తెలుసుకోండి. అందువల్ల ఈ విషయం యొక్క తీవ్రతని అర్థం చేసుకుని కూర్చొని వారితో సంభాషించండి. ఇంకా ఈ వారం మీ పని సామర్థ్యం మరియు మీ పని నాణ్యతని చూస్తే మీ సీనియర్లు మిమ్మల్ని ఆకట్టుకుంటారు. అలాగే ఈ వారం అహం లోపలికి రానివ్వకండి. ఇంకా ఈ వారం karkataka రాశి చక్ర విద్యార్థులకు వారి కృషిపై అధిక శ్రద్ధ పెట్టాలి. ఇది అనుకూలమైన ఫలితాల్ని పొందడానికి సహాయపడుతుంది. కావున ఈ సమయాన్ని బాగా ఉపయోగించుకోండి. మీ మనసుతో మాత్రమే అధ్యయనం చేయడంపై దృష్టి పెట్టండి. అలాగే బృహస్పతి 11వ ఇంట్లో ఉంచబడినందున ఈ వారం మీ సీనియర్లు మీ కృషి మరియు అంకితభావం ద్వారా ప్రేరణ పొందుతారు. ఆరోగ్యపరంగా చాలా జాగ్రత్తగా ఉండాలి. మంచి ఆహారాన్ని సేవించండి. ఇక karkataka రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతి శనివారం శనిగ్రహానికి యాగహవనం చేయండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం karkataka రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి 22వ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.